హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం క్యా క్యాబేజీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నంలోకి, చపాతీలోకి. నేను ముందుగా ఒక చిన్న క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను పొడవుగా. ఇంకా మనం ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక తగినన్ని సాసోలు, తగినన్ని జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా మనము ఒక పచ్చిమిరపకాయ పొడుగా కట్ చేసుకొని వేసుకునేసాము. ఒక ఆనియన్ కట్ చేసుకోండి, వేసుకుందాము. ఇంకా ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా కలపండి. ఈ కర్రీ మటుకు చాలా బాగుంటుందండి, నేను చెప్పినట్టుగా చేసుకోండి. ఇంకా చిటికెడంత పసుపు వేసుకుందాము, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. క్యాబేజీ పెద్దదైతే దాన్ని బట్టి వేసుకోండి, ఇది చిన్నది కాబట్టి నేను సరిపోయేంత వేస్తున్నాను. ఇంక ఇవన్నీ బాగా వేగాక మీ దగ్గర ఉంటే అల్లం పేస్ట్ వేసుకోండి, లేదంటే తెల్లగడ్డలు మూడు నుంచి నాలుగు వరకు వేసుకోండి. ఇంకా ఇవన్నీ బాగా వేగాక రెండు టమాటాలు పొడుగు కట్ చేసుకొని వేసుకుందామని. బాగా మాగిన టమాటా వేసుకోండి, బాగుంటుంది కర్రీ అనేది. అంటే ఫ్రై ఫ్రైలో కూడా వేస్తారు, పులుసులో వేస్తాం, అన్నిట్లో వేస్తాం టమాటా. ఇంకా మనం చిన్న సైజ్ క్యాబేజీ కట్ చేసుకొని two to three times wash చేసుకోనండి. ఇంకా చూడండి, ఇవి మనం ఆనియన్ టమాటా అవన్నీ వేగిపోయాయి కదా మెత్తగా. ఇంకా మనం క్యాబేజీ వేసుకునేసాము. చూడండి, ఈ విధంగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, అడుగు మాడిపోతుంది. ఇంకా మనం క్యాబేజీలో ఎక్కువ వాటర్ వేయ వేయకుండానే ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే క్యాబేజీ వాటర్ కాబట్టి ఉడుకుతూ ఉంటే వాటర్ అనేది వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, కొంచెంసేపు ఫ్రై చేయండి, బాగా కలపండి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత చూడండి, బాగా ఉడుకుతుంది క్యాబేజీ అనేది మనం వేసాం కదా. ఇంకా మనం ఇది బాగా త్వరగా ఉడకాలి అని అనుకుంటే చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఇంకా ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి ఉప్పు వేసాక. అంటే మనకి ఉప్పు అనేది ఎందుకు వేస్తామంటే త్వరగా ఉడకనీకే అనేది వేస్తాము. ఈ చిన్న చిటిక పాటించండి, త్వరగా అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత చూడండి చూడండి క్యాబేజీ అనేది బాగా ఉడుకుతుంది, సగం భాగంకి వచ్చేసింది. కింద అడుగున కూడా వాటర్ అనేది వచ్చేసాయి, ఆ వాటర్కే ఉడికిపోతుంది. ఇంకా చిటికెడంత కారం పొడి వేసుకోండి, half table spoon half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఇవన్నీ బాగా కలపండి క్యాబేజీకి బాగా పట్టేలాగా.
ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసాక ఒక పదహైదు నుంచి ఇరవై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మీకు కావాలంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి, నేనైతే వాటర్ వేయలేదు. ఇంక మూత పెట్టేశాక ఒక పది నిమిషాల తర్వాత చూడండి, వాటర్ వేయకుండానే దాంట్లో క్యాబేజీ ఉడికింది కాబట్టి వాటర్ అనేది వచ్చేసింది. మీకు కొంచెం పులుసులా కావాలంటే మీరు వాటర్ వేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ క్యాబేజీ అనేది రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి, బాగా రెడీ అయిపోతుంది. అంతలోపు నేను శనగింజలు పొడి చేసుకొని వేస్తున్నాను. ఈ శనగింజల పొడి ఎందుకు వేస్తున్నాను అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రై చేస్తున్నాం కదా, అందుకని నేను శనగింజల పొడి వేసాను. ఇది మటుకు మర్చిపోకుండా పొడి వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. చపాతీలో కానీ అన్నంలో కానీ చిటికెడంత కొత్తిమీర వేసుకొని ఇంకా two to three minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది క్యాబేజీకి బాగా పడుతుంది. చూడండి, ఆల్మోస్ట్ క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి. అంటే క్యాబేజీ పులుసు చేస్తారు, టమాటా వేసి చేస్తారు, ఫ్రై చే చాలా రకాలు చేస్తారు. ఈ విధంగా చేసుకొని చాలా బాగుంటుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.